కృష్ణయ్య గారు నమస్తే. కృష్ణయ్య గారు బాగున్నారా?
సార్ బాగున్నాను సార్.
ఏం విశేషాలు కృష్ణయ్య గారు?
సార్ అదే ఒక ఇరవై ఐదు ఎకరాలు పైరు పెట్టినాను. ఆ పైరులో పది ఎకరాలకి మీరు చెప్పిన మందు జినానే అనే మందు వాడినాను. ఒక ఐదు లీటర్లు తెచ్చుకొని పది ఎకరాలకు వాడినాను. ఎకరాకు వచ్చి రెండు ఎకరాలకు వచ్చి ఒక లీటర్ వైపున వాడినాను సార్. ఇదో చూడండి సార్, పైరు అంత నాణ్యతంగా ఉంది, చూసేదానికి బాగుంది. రోడ్డు మీద పోయేవాళ్ళు కూడా చూస్తున్నారు, ఏం కొట్టినావు ఏం కొట్టినావు అని అంటున్నారు. జినానే అనే మందు కొట్టినానని చెప్తున్నాను, అది కూడా వాడచ్చు. చూడండి సార్, ఇదో ఇదో ఈ పక్క చూడండి సార్, పిలకలు ఎట్టున్నాయో పైరు ఎట్టుందో చూడండి సార్. రెండు పక్కలు చూడండి. ఇదో సార్ కొట్ ఇదో సార్ ఒక దుంప కూడా బెరకుతున్నాను సార్. ఇదో చూడండి, ముప్పై ఆరు పిలకలు ఉన్నాయి సార్ ఒక దుంపకి. ఏరు కూడా బాగుంది, నాణ్యతంగా ఉంది, ఏరు కూడా బాగా తెస్తుంది జినానే అనే ముందు మీరు చెప్పిన ముందు. ఇదో సార్ కొట్టంది, ఇదో ఈ పక్కన చూడండి సార్, జినానే కొట్టని ముందే పైరు కూడా చూసేదానికి బాగలేదు, నాణ్యతం లేదు, ఎదుగుదల లేదు. ఒక పిలక కూడా ఒక ముట్టు కూడా బెరకుతాను సార్. చూడండి సార్, పద్దెనిమిది పిలకలు ఉన్నాయి దీనికి. చూసేదానికి కూడా బాగలేదు. దీనికి కూడా వాడుంటే బాగుండేమో అనిపిస్తుంది. కానీ ఇంకో పది ఎకరాలు మడిసాను రేపు ఎల్లుండి వేస్తాను, దానికి కూడా వాడతాను. చూడండి సార్, తెరపలు తెరపలుగా ఉంది, గార తెగులు కూడా ఉంది. చూడండి సార్, బాగుంది బాగలేదు.
ఉమ్. మీరే కాకుండా ఇతర రైతులకు కూడా దీన్ని మేము తెలియపరచచ్చా?
చెప్పచ్చు సార్, మీరు చెప్పచ్చు, నేను కూడా చాలా మందికి చెప్పున్నాను సార్. ఈ పక్క పక్కన వాళ్ళందరికి కూడా ఈ పొలానికి బాగా జినానే మీరు చెప్పిన ముందు జినానే అనే ముందు వాడచ్చు అని చెప్తా ఉన్నాను సార్. నేను కూడా
చెప్పి రైతుల చేత వాడించి మంచి ఫలితాలు పొందొచ్చు.
మంచి ఫలితాలు పొందొచ్చు
ఓకే కృష్ణ గారు, thank you Krishna గారు.
sir. ఉంటాను సార్.